ఏంటయ్యా
కూర్చోండి సార్.
సార్
ఎన్ని పడ్డాయి?
సార్ చేపలు చేపలు పడ్డారు సార్.
ఇవే పడదు సార్, ఇవే పడదు సార్,
తక్కువ ఎక్కువ?
పట్టుకున్నాను సార్,
తక్కువ పడదు సార్.
చాలా తక్కువ కదా.
చిన్న బోట్లు మనం వెళ్ళాం సార్.
చిన్న బోటు మీద వెళ్ళారు.
నైట్ 1 గంటకి వెళ్ళాం సార్, ఉదయం 11కి వచ్చాం సార్. ఇవే పడదు సార్. చేపలు వెళ్ళంటే వాళ్ళు వస్తాము రామో తెలియదు సార్. కెరటాలకు
ఇప్పుడు
బతుకుందా ఇది?
లేదు సార్, చచ్చిపోయినా.
బతికుంది పడదు, చనిపోయింది సార్.
అదే ఉదయం పడ్డది సార్.
ఇప్పుడు
బతికుంటే పడ్డది, ఉదయం చనిపోయింది.
ఇప్పుడు ఈ టైంకి చనిపోతుంది సార్.
అంటే పడిన
వచ్చినప్పుడు బతికుంటాం సార్.
టైం 1 గంటకి వెళ్ళాం.
పడినప్పుడు బతికుంది సార్. మేము నాగేగా మేద వేసినప్పుడు చనిపోతుంది సార్.
వేసి వాళ్ళ మీద వేస్తాం సార్. వేసినప్పుడు చనిపోతుంది చేప.
మరి వాటర్ అందకు సార్ చనిపోతుంది సార్. మేద వేసి
అంటే మామూలుగా మీరు పట్టినప్పుడు అట్నే బతికి రావా?
బతికొస్తుంది సార్.
పట్టినప్పుడు బతికి వస్తుంది సార్.
బతికొస్తుంది సార్. ఇలా నాకు
అంటే నీటిలో ఎక్కువసేపు ఉండడం వల్ల కొన్ని చనిపో వస్తాయి సార్, కొన్ని బతికి వస్తాయి సార్. అది బతికొచ్చిన కూడా ఇక్కడికి వచ్చినప్పుడు
బయట వచ్చి దాంట్లో ఏమి బాక్స్ కానీ అంటే ఏమి ఉండవా మీ దాంట్లో?
ఏడు ఉండదు సార్.
చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది సార్. చిన్న బోట్లో బాక్స్ ఉంటుంది,
చిన్న బోట్లో ఉండదు,
మేము సిల్పాలు వేసుకుంటాం సార్.
ఇస్తారు.
దాంట్లో వేసేసుకుంటారు.
వచ్చిన వల్ల ఇస్తారు. ఇలాగ తీసి ఇందులో వేస్తాం సార్,
అంటే నువ్వు దీనికి వలల్లో కూడా మీకంత అందులో తాగుతారా?
వేస్తాం సార్. ఇందులో
అలా నేను ఆగుతాను సార్. నేను పట్టుకుని ఇంకా ఏకమా కింద నుంచి పైకి
కింద నుంచి మీదకి వస్తుంది సార్.
నాకు అర్థమైందమ్మా.
నాగుతాను సార్.
ఇప్పుడు నువ్వు మధ్యలో లాగుతున్నావు ఏంటాడా? ఈ వల బాలే కదా, ఈ వల బాలే కదా.
లేదు సార్. అంటే ఇలా ఉంది సార్, ఇలా బయట
వెళ్ళట్లేదు సార్,
సార్, చేపలు తప్పిస్తున్నారు సార్.
నాకోను చేపలు తీస్తాం సార్. మేము ఒడ్డుకొచ్చి
చేపలు తీస్తాను
నాకు అర్థమైంది.
తీస్తాం
సార్.
వల కరెక్ట్గా ఉందా? మళ్ళీ దీంట్లో పండగ కూడా వెళ్ళిపోతుంది బయట,
నేను ఇవాళ అయితే ఇది సరిపోతుంది సార్.
పెద్ద పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతుంది సార్.
ఈ పెద్ద చేపలు వల్ల సార్
పెద్ద చేపలు అయితే వెళ్ళిపోతాయి. చిన్న ఇలాంటివి అయితే
దీనికి ఉంటుంది సార్.
చిన్నవి వెళ్ళిపోతాయి సార్. చిన్నవైతే వెళ్ళిపోతాయి, పెద్దవి ఉంటాయి.
సార్.
చిన్నగా వెళ్ళిపోతుంది కదా.
ఇంక చిన్న చేప అయితే వెళ్ళిపోతుంది సార్.
చిన్నవైతే వెళ్ళిపోతాయి సార్, ఎందుకంటే చిన్నవైతే వెళ్ళిపోతాయి బయటికి,
లేదు
అదే నేను అడిగేది.
ఈ పెద్దవనేవి ఉంటాయి సార్.
ఈ చేప అయితే సార్ వెళ్ళిపోద్ది. దీనికి వల ఉంది సార్. దీనికి వల ఏ సీజన్ పెట్టి ఆ వల వేస్తాం సార్. ఇప్పుడు ఈ సీజన్ సార్, ఈ సీజన్ ఈ ధరలు ఇవి ఉంటుంది సార్. ఈ లోపల ఉంటాయి, ఇవి వేస్తాం.
సార్ ఇటు చూడండి సార్.
ఏం సీజన్ అప్పుడు ఆ వల ఏటాడుతుంది సార్. అది జోగా వల అనేది ఇంకో వల సార్.
రండి రా.
సార్ మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే కొన్ని బాధలు తగ్గుతాయి సార్. అది కొంచెం అధిక వేగంలో తయారవుతే మాకు కొంచెం ఇబ్బందులు అనేవి తగ్గుతాయి సార్. అది సార్.
అంటే మన ఊర్లో ఈ ఫిషింగ్ హార్బర్ నుంచి ఎంతమంది పనిచేస్తారు? ఈ హార్బర్ నుంచి ఒకవేళ రేపు హార్బర్ వచ్చిందనుకో, ఎన్ని
అవును సార్, పక్క గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశాలు ఉన్నాయి సార్.
ఇడికే వస్తారు అప్పుడు.
ఇక్కడికి వస్తారు సార్.
బతుకుతారు సార్.
లేదు జీడిపల్లి
పక్క గ్రామాలు మొత్తం ఇంకా ఇక్కడికి వచ్చి బతకడానికి అవకాశం ఉంది సార్ ఫిషింగ్ హార్బర్ తయారైతే.
హార్బరు వస్తే దీనికంటే అదనంగా మనకేమొస్తుంది?
అదనంగా అంటే సార్ మనకి ఇబ్బందులు ఉండవు సార్.
వెళ్ళడానికి మాకు సేఫ్టీ సార్.
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు,
వెళ్ళడానికి ఇబ్బంది ఉండదు, రావడానికి సేఫ్టీగా ఉంటుంది.
వెళ్ళడానికి వచ్చేవాడు మాకు సేఫ్టీ సార్.
ఏ టైం అప్పుడైనా వచ్చేయగలము,
సేఫ్టీ ఉంటుంది, రావచ్చు పోవచ్చు.
ఇప్పుడు
పోవచ్చు సార్.
కెరటాలు ఉండవు.
మేము వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
అలాగే ఈ కెరటాలు అనేవి ఉండవు సార్,
సార్
నైట్ 1 గంటకి వెళ్తాము, వెళ్ళేప్పటికే మాకు అవతలకి వెళ్ళేప్పటికే 3 అయిపోతుంది సార్. 1 గంటకి వెళ్ళాము, ఇక్కడ ఈ మధ్యనే 3 అయిపోద్ది. ఈ కెరటాల వల్ల వెళ్ళము అంతవరకు వెళ్ళిపోతుంది సార్.
నెలకొస్తాం నెలకొస్తాం
అదే వెళ్ళవద్దు లోపలికి కెరట ఈ సరువులో వెళ్ళిపోతాం సార్ మేము.
సరువు ఉంటుంది సార్, సరువు.
అదే
సార్ సార్ హార్బర్ ఉండడం వల్ల మాకు చేపకు రేటు వస్తుంది సార్.
వెళ్ళిపోవడం వల్ల మాకు
అదే
ఇంకా హార్బర్ నేపథ్యం వల్ల చేప ఏం చేస్తామంటే మేము తెచ్చి ఒక సావుకారానికి ఇచ్చేస్తాం సార్.
హార్బర్ అయితే మాకు రేటు లేదు సార్.
చేప ఇచ్చే అతను అంటే మాకు చాలా తక్కువ రేట్ ఇస్తాడు. అంటే
అంటే ఇప్పుడు మీరంతా కూడా ఒక అగ్రిమెంట్ చేసుకుంటారా? ఈ బోట్లు వాళ్ళు ఇవ్వడం, మళ్ళీ తిరిగి వాళ్ళకే చేపలు ఇవ్వడం,
అగ్రిమెంట్ సార్ తిరిగి వాళ్ళకి చేపలు సార్.
వాళ్ళకి ఇవ్వాలి సార్.
సార్. ఈ బోట్లు అనేవి వాళ్ళు కొనేసి మాకు ఇస్తారు సార్.
తర్వాత
ఈ తెచ్చిన చేపలు అనేది వాళ్ళకి మేము ఇవ్వాలి సార్.
వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళు ఏ రేట్ ఇస్తారు?
రేటు వాళ్ళు అక్కడ అమ్ముకొని సగం సగం మాకు ఇస్తారు సార్.
మార్కెట్ రేట్లు ఇవ్వరు సార్. మాకు శ్రీకాకుళం తీసుకెళ్తారు. శ్రీకాకుళం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ 900 ఉంటే మాకు
400.
400 అంతే సార్.
450 అని ఇస్తారు సార్. సగం ఇస్తారు సార్.
సగం సగం రేట్ ఇస్తారు సార్. ఓకే,
అంటే వాళ్ళకి ఏమన్నారంటే వాళ్ళకి అడిగితే మాకు వెళ్ళడానికి రానికి ఛార్జీలు ఐస్
అదే మన ఫిషింగ్
ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అయిపోద్ది
ఇవన్నీ ఖర్చులు ఉంటాయి కాబట్టి మీకు ఆ రేట్ ఇస్తున్నామని వాళ్ళు అన్నారు సార్.
సార్. మీరు
సార్, మనకి ఫిషింగ్ హార్బర్ ఉంటే అదే ఆ మార్కెట్ ఇక్కడే ఉంటుంది సార్. ఆ రేటు అనేది మనకు వస్తుంది సార్. అది
సార్ మెయిన్ ప్రాబ్లం సార్, మాకు వైసీ ప్యాటర్న్ అంటే అందుబాటులో లేదు సార్.
అదే మీరు చెప్పినట్టు.
ఐస్ ఎవరో కొనుక్కొని ఓన్లీ కొనుక్కొని పట్టుకెళ్ళినా సరే
ఐస్ కూడా అందుబాటులో లేదు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
ఐస్ బ్యాటర్ అందుబాటులో లేదు. వయసుకి వెళ్ళాలంటే 30 కిలోమీటర్లు సార్.
స్టాక్ పెట్టుకోవడానికి అవ్వదు సార్.
అప్ అండ్ డౌన్ ఒకవైపు 30 కిలోమీటర్లు, నెక్స్ట్ అవైపు 30 కిలోమీటర్లు. ఇలా 2 గంటల సేపు పట్టేస్తుంది. రేపు చేపలు ఏం చేస్తుంది పాడైపోద్ది. దాన్ని బట్టి ఎవరు కొనుకారు. మేము తెచ్చి సాహుకారులకి ఇచ్చేయాలి. వాళ్ళు ఎంత ఇచ్చి మేము అంత తీసుకోవాలి. మాకు వల్ల బోట్లు సాగు
అందుకే అన్ని సమస్యలు అర్థం చేసుకుంటున్నాను. ఏం చేయాలి నేను చేస్తాను. ఇప్పుడు
మాకు హార్బర్ ఎంత ఒడిగి తయారయ్యారు అంత మంచి సార్.
నా హార్బర్ తయారు కావాలి మీకు ఇక్కడే.
చుట్టుపక్కల 24 పంచాయతీలు కూడా ఉపయోగపడతాయి సార్.
సబ్సిడీ ఉండదు.
సార్ మేము ఇచ్చినాము
ఇప్పుడు మీ అవగాహన ప్రకారం ఇక్కడ హార్బర్ వచ్చి, ఇక్కడే మీరు అమ్ముకునే మార్కెట్ వచ్చి, ఐస్ ఫ్యాక్టరీ కూడా పెట్టి, అదే మాదిరిగా మీరు తీసుకొచ్చిన తర్వాత ఫ్రెష్గా తీసుకొచ్చి అన్ని వస్తువులు కనిపిస్తే ఇప్పుడు వచ్చే డబ్బుల కంటే ఎంత ఎక్కువ వస్తుంది?
స్కూళ్ళు.
సార్. ఇప్పుడు వచ్చేది ఏమంటారు కాదని సగం సగం ఎక్కువ వస్తారు సార్. హార్బర్ వస్తే
50% ఎక్కువ వస్తుంది.
వస్తుంది.
50% ఎక్కువ వస్తారు. అందరూ కూడా జీవిస్తారు.
అందరూ కూడా బాగా హ్యాపీగా ఉంటారా సార్?
ఇప్పుడు ఏం సార్, ఇప్పుడు అమ్మ కొంచెం
అంటే బాగా బతుకుతారు కదా దీని మీద.
యా.
అలలో పెమనం వల్ల కొంతమంది వెళ్ళరు సార్.
ఇది బాగుంది సార్. పెద్దలు వస్తుంది సార్.
ఆవేశం అంటే బొట్టలు పెట్టిన వేజ్ అయిపోయిన కాబట్టి ఇప్పుడు వెళ్ళలేదు సార్.
వెళ్ళలేదు సార్. ఇది మా కుర్రోళ్ళు కూడా వెళ్తారు.
అదేం సార్ ఇబ్బంది సార్. అలా
ఇప్పుడు అదే కానీ హార్బర్ ఉంటే, ఫిషింగ్ హార్బర్, ఈ అలలున్నా కూడా వెళ్ళొచ్చు, లోపలికి పోతే ఈ అలలు ఉండవు, అంతే కదా?
లోపల అలా ఉండదు సార్,
అంతే సార్.
ఉండవు.
మాకు ఇక్కడ ఇబ్బంది
ఎవరైనా వెళ్ళొచ్చు సార్.
ఇక్కడ ఇబ్బంది సార్.
ఉండదు సార్.
అదే అప్పుడు
అలలో మాకు ఇబ్బంది ఉండదు. ఇప్పుడు కొద్దిగా బాగుంది సార్. పెద్ద అలలు వచ్చేది ఎక్కడి నుంచి అంత దూరం వెళ్ళిపోతుంది సార్. అది నోకి వెళ్ళేప్పటికి వెళ్ళిపోయినప్పుడు
యా యా
7 నెలల్లోనే పెద్ద తేడా వస్తుంది సార్.
అక్కడికి వెళ్ళినప్పటికి చాలా టైం పట్టుతుంది. మా
అదే
మనుషులు కూడా సరిపోవడానికి అవకాశం ఉంటుంది.
చేపల దగ్గర వెయ్యాలంటే చాలా టైం పెట్టాలి సార్. నుంచి మాకు అవి ఆ ఇబ్బందులు ఉండదు
వస్తూ కనడం జరుగుతాయి.
చేద్దాం, ఏం చేయాలో చేద్దాం, అన్నీ
టెలిఫోన్ ఎవరు మాకు అందుబాటులో ఉన్నాయి సార్.
సార్. మా బోట్లు
చేస్తాను. నేను అర్థం చేసుకుంటున్నా దీన్ని మార్పులు ఎటు తేవాలి.
ఆలోచించి సార్ తెలుసు
మత్స్యకారులు ఎప్పుడూ తెలుగుదేశంతో ఉన్నారు. అందుకే నేను కూడా మీరు ఎప్పుడు వచ్చినా గవర్నమెంట్ మీకోసం పనిచేస్తూనే ఉన్నాం.
గవర్నమెంట్ సార్ సార్.
సార్.
మనం తీసుకొచ్చిన నిర్ణయాలు ఇవన్నీ కూడా.